Hi viewers, welcome to Swadesi Kitchen 1. వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మనకు నచ్చిన రోటి పచ్చడి వేసుకొని తింటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఈరోజైతే నేను మంచి దోసకాయ రోటి పచ్చడి చేశాను. అది ఎలా చేశానో చూపిస్తాను. Come on, let's go. So దీనికి నేను ఒక మంచి దోసకాయ తీసుకున్నాను. అలాగే 2 వంకాయలు, దోరగా పండిన 2 టొమాటోలు, గుప్పెడు పచ్చిమిర్చి, కొత్తిమీర. వీటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ముందు ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు, వంకాయ ముక్కలు, అలాగే కొత్తిమీర. నేను కాడలతో సహా వేసాను ఫస్ట్. సో ఆ కాడలు ఉడకాలి కాబట్టి అది కూడా వేసాను. రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కదుపుకోండి. కదుపుకున్న వాటికి మీద కొద్దిగా చింతపండు, రుచి కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని ఆయిల్లో ఈ ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే ముక్కలు చక్కగా వేగుతాయండి. వేగిన తర్వాత ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. అప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని ముక్కలన్నిటినీ, తర్వాత దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు అండి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేస్తే మనకు అంత మంచి స్మెల్ వస్తుంది. సో వెల్లుల్లి కొద్దిగా నేను ఎక్కువే వేసాను. వీటిని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు తాలింపు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు దాంట్లో వేసి ఆయిల్లో జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి, ఆయిల్ అంతా ముక్కలకు పట్టేటట్టు. తర్వాత మనం గుజ్జు చేసి పెట్టుకున్న టొమాటో, వంకాయ, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం చేత్తో ఒకసారి కదుపుకుంటే బాగా అంతా కలుస్తుంది. అప్పుడు దాన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన దోసకాయ రొట్టి పచ్చడి రెడీ. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మనకి చాలా హెల్దీ. జనరల్గా మనం పట్టుకున్న పికిల్స్ కన్నా కానీ రోటి పచ్చళ్ళు మనకు బాగా ఫైబర్ ఉంటుందండి, వైటమిన్స్ ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది.